ఫోటో నిన్న ఉదయము వరంగల్ వెస్ట్ ఫోర్ట్లో చెందినటువంటి గుర్రపు రామకృష్ణ అనేటువంటి వ్యక్తి తమ ఇంట్లో దొంగతనం అయిందని చెప్పేసి సుమారు పదహారు తులాల బంగారము దొంగలు ఎత్తుకపోయారని చెప్పేసి నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మొన్నటి రోజు ఎనిమిదో తారీఖున రామకృష్ణ, రామకృష్ణ వైఫ్, పిల్లలు హైదరాబాద్కు ఒక ఫంక్షన్కు వెళుతారు. మార్నింగ్ వెళ్ళి సాయంత్రము మ్, ఈవినింగ్ వస్తారు. వచ్చిన తర్వాత మరి చూసుకునే వారికి ఆల్మరలో ఉన్నటువంటి బంగారము దొంగతనానికి గురి అయినట్టుగా వాళ్ళు చూస్తారు. వెంటనే నిన్న వచ్చి కంప్లైంట్ ఇస్తారు. ఈ కంప్లైంట్ పైన నిన్న మా మిల్స్ కాలనీ ఇన్స్పెక్టర్ ఆ, బొల్లం రమేష్ కేసు నమోదు చేసి వాళ్ళ టీంతోని నిన్న ఆ, ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా మరి అన్ని రకాల ఎవిడెన్సెస్ను కలెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో క్లూస్ టీమ్, సిసిఎస్ అందరినీ కూడా పిలవడం జరిగింది. సో మా యొక్క ఇన్వెస్టిగేషన్లో మరి ఈ రామకృష్ణ యొక్క కొడుకు జయంత్, ఇతను ఆ, హనుమకొండలో చైతన్య కాలేజీలో బీబీఏ ఫైనల్ ఇయర్ చదివేటువంటి అబ్బాయి. తనకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఆ గర్ల్ ఫ్రెండ్తోని ఎంజాయ్ చేయడానికి మరి ఇంట్లో ఉన్నటువంటి సుమారు ఆ, మరి పదకొండున్నర తులాల బంగారము మరి దొంగతనం చేసుకొని తీసుకొని పోయినట్టుగా గుర్తించడం జరిగింది. ఆ, ఈరోజు అతన్ని మరి మా ఇన్స్పెక్టర్ గారు వాహనాలు తనిఖీ చేస్తున్న సందర్భంగా అతన్ని పట్టుకొని అతని దగ్గర ఉన్నటువంటి టోటల్ బంగారం, ఇంటాక్ట్ బంగారాన్ని, అదేవిధంగా ఒక సెల్ ఫోను, ఒక బైక్ను రికవర్ చేయడం జరిగింది. సో మాకు కేసు నమోదైన ఇరవై నాలుగు గంటల లోపే మరి ఇంత పెద్ద అఫెన్స్ను డిటెక్ట్ చేసినందుకు మరి మా ఇన్స్పెక్టర్ గారికి, మా ఎస్ఐలకు, మా క్రైమ్ టీం అందరికీ నేను అభినందిస్తున్నాను. సో ఆ, ఈ అతన్ని, ఈ నేరస్తుని ఇప్పుడు రిమాండ్ పంపడం జరుగుతూ ఉంది.